Hello everyone, welcome to ChillisHomeGarden. ఈరోజు ఈ వీడియోలో జుట్టు రాలకుండా స్ట్రాంగ్గా ఉండి ఒత్తైన జుట్టుతో పాటు డాండ్రఫ్ లేని జుట్టు కోసం మంచి జెల్ని చూపిస్తున్నాను. దీన్ని ఇంట్లోనే చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. దీన్ని ఇలా అప్లై చేసి ఒక అరగంట తర్వాత మనం స్నానం చేస్తే మన జుట్టుకు ఉండే అన్ని సమస్యలు దాదాపు తగ్గిపోతాయి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ఫస్ట్ ఒక గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని అందులో రెండు గ్లాసుల నీళ్లు వేడి చేసుకోవాలి. ఈ నీళ్లు కాగే లోపల మనం గార్డెన్లోకి వెళ్ళి కొద్దిగా మందార పూలు, కలబంద తెచ్చుకుందాం. మీ దగ్గర ఎన్ని మందార పూలు ఉంటే అన్ని వేసుకోండి. మినిమం ఒక పదైనా కావాలి. ఎక్కువ వేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. మందార పూలు జుట్టుకి మంచి కండిషనర్ లాగా ఉండి ఇంకా రెండు కలబంద కొమ్మలు తీసుకుని కాసేపు నీళ్ళలో వేద్దాం.
హైబ్రిడ్ మందార పూల కంటే నాటు మందార పూల్లో జిగురు బాగా ఉంటుంది. వాటిని తొడిమలు తీసేసి పిప్పొడి కూడా తీసేద్దాం. నీళ్లు కాగిపోయినాయి కదా, ఇప్పుడు రెండు గ్లాసుల నీళ్ళకి రెండు స్పూన్స్ ఫ్లాక్స్ సీడ్స్ అవిసె గింజల్ని వేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసి మందార పూలు కూడా అందులో వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసేద్దాం. ఇప్పుడు అలోవెరా జెల్ ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒకవైపు లేయర్ తీసేసి రెండో వైపు మనం తల దువ్వినట్టు దువ్వితే జెల్ ఈజీగా వచ్చేస్తుంది మనకి. అలోవెరా రసాన్ని మనం అవిసె గింజల జెల్లో కలుపుదాము. మూత తీసి చూస్తే మనకి మందార పూల్లోని రసం అంతా చక్కగా దిగేసింది ఈ లిక్విడ్లోకి. ఇప్పుడు ఇందులో మనం అలోవెరా కలుపుదాము. ఈ మూడు మన జుట్టుని చాలా స్ట్రాంగ్గా, సిల్కీ సాఫ్ట్గా చేస్తాయి.
న్యాచురల్ కండిషనర్ లాగా ఇంకా ఫైనల్గా ఇందులో ఒక ఆరేడు నిమ్మకాయల్ని బద్దలుగా కట్ చేసి రసం పిండుకుందాము. ఈ నిమ్మకాయల రసము మనకి డాండ్రఫ్ నుంచి క్లియర్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. తల రెగ్యులర్గా దురద వచ్చేవాళ్ళు ఆ ప్రాబ్లం పోవడానికి నిమ్మకాయ రసాన్ని కలుపుకోవాలి. ఈ మొత్తాన్ని అలా చల్లారిన దాకా అలా వదిలేద్దాము. ఇంకా మొత్తం కంప్లీట్గా చల్లారిపోయాక మనం చేత్తో ఒకసారి పిసికి తొక్కల్ని సపరేట్ చేసేద్దాము. చుండ్రు దురద తగ్గడానికి నిమ్మరసం బాగా పనిచేస్తుంది. కానీ వీటిని డైరెక్ట్గా తలకి అలా అప్లై చేయకూడదు. ఇలా అలోవెరా కానీ హైబిస్కస్, ఫ్లాక్స్ సీడ్స్ వీటితో కలిపి పెట్టడం వల్ల ఆ ఎసిడిక్ ఎఫెక్ట్ అనేది మన తల మీద పడకుండా దురదని కంప్లీట్గా తగ్గిస్తుంది. ఇప్పుడు ఫైనల్గా ఈ జెల్ని ఒకసారి ఫిల్టర్ చేద్దాము. ఇప్పుడు ఈ జెల్ని మనము కుదుళ్ళకి మసాజ్ చేసినట్టు పట్టించి తలంతా బాగా రాసి పట్టించాలి. ఒక అరగంట సేపు ఉంచితే సరిపోతుంది.
రిమైనింగ్ జెల్ని ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు.